నా వీడియో తీరా.
సింగిల్ దింపు.
మైక్ సరి. భయపడుతుంది.
కాదు, అర్చుకోవడానికి కాదు, పగలు తీర్చుకోవడానికి కాదు. ఈ దేవాలయం నీ కన్నీరు తుడుచుకోవడానికి ఇచ్చిందమ్మా. అయ్యా, సాతాను కట్టిన బంధకాల నుండి ఇక్కడ మొరపెట్టుకొని బంధకాలను విడిపించుకోవడానికి దేవుడి ఆలయం ఇచ్చాడు. మా పెళ్ళయ్యి గర్భము లేక, గర్భఫలము లేక సాతాను కట్టిన గర్భాన్ని తెంచుకొని గర్భఫలం పొందడానికి హన్నాకు శిలోలో ఉన్న ఆ దేవాలయం ఎలాగిచ్చాడో, అన్నారములో ఈ దేవాలయాన్ని అనేక మంది జీవితాలను సాతాను కట్టిన ఆ బంధకాలను విడిపించుకోవడానికి దేవుడు ఈ దేవాలయం ఇచ్చాడు. ఈ దేవాలయము ఈ దినము నువ్వు ఏముండాలని కోరుకుంటున్నావు? ఈ దేవాలయం ఎలా ఉండాలని కోరుకుంటున్నావు? చదవబడినటువంటి మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో సొలొమోను కట్టాడు దేవాలయం. సొలొమోను కట్టాడు దేవాలయం. చాలా మంది అంటారు మేము కట్టాము మేము కట్టామని. మనందరికీ తెలుసు యెరూషలేము దేవాలయం ఎవరు కట్టారంటే సొలొమోను రాజు కట్టాడని. కానీ సొలొమోను ఏమంటాడంటే, ఆ ఇరవై రెండు వచనంలో ఇలాగే ప్రతిష్ఠ జరుగుతుంది. యెరూషలేము దేవాలయాన్ని కట్టినాక ప్రతిష్ఠిస్తున్నారు. ఆ ప్రతిష్ఠ ఆరాధనలో సొలొమోను ఏం చేశాడంటే ఇలా లేచి ముందు నిలబడి ఆల్టర్ వైపు చేతులెత్తి దేవుణ్ణి ఏం చేశాడు? స్తుతించాడు. ఆ స్తుతి వల్ల ఆయన ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, దేవా, ఈ దేవాలయం కట్టింది నేను కాదు, నీవు కట్టావు. దేవా, నీ వల్ల కట్టగలిగాను, నేను నేను కాదు. ఈ మహిమ, ఈ ఘనత, ఈ కీర్తి అంతా నీకే దేవా అని ఆయన దేవుణ్ణి స్తుతించాడు. ఆ స్తుతించడంలో అందరికీ ఏమని చూపెట్టాడంటే, ఈ దేవాలయం కట్టిన సొలొమోను స్తుతించాడు. ఆ స్తుతి, ఆ దేవునికి మహిమ, ఆయన నిండుగా చేతులెత్తి అందరి ముందు ఆయన స్తుతిస్తున్నాడు. ఏంటంటే అందరికీ కనపరుస్తున్నాడు, ఈ దేవాలయము దేవుడు మనకిచ్చింది దేనికి? స్తుతించడానికి, స్తుతించడానికి. అందుకొరకే ఈ దినము ఒక్కసారి ఒక వచనం పాడదాం. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. అందరం కలిసి పాడదాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని
మేలులు తలచి స్తోత్రం
చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. రెండవది సొలొమోను కోరుకున్నది ఏంటంటే, ఆ దేవాలయములో ఎప్పుడు ప్రార్థనలు జరగాలి. ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తాం. మొదటి రాజులు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో సొలొమోను కోరుకుంటున్నాడు, ఆ దేవా, ఈ దేవాలయంలో ఎప్పుడు కూడా ప్రార్థనలతో నిండుకొని ఉండాలి. ఆ ప్రార్థనలకు మొరలకు నీవు ఆలకించి ఉత్తరమియ్యాలి. అది సొలొమోను కోరుకున్నాడు. కట్టిన ఆ దేవాలయములో దేవా ప్రార్థనలు వినాలయ్యా, బిడ్డలు ప్రార్థనలు చేసుకోవాలి. కదా ఆ జన సమూహానికి చెప్తున్నాడు.
ఈ దేవాలయం ఎవరిది అంటే ప్రార్థనలు విని జవాబిచ్చే దేవుడు గనక మీరు ప్రార్థనలు చేయండి. దేవుని అడుగుతున్నాడు, ఆలకించు దేవా ఈ బిడ్డల ప్రార్థన. ఈ దినము అన్నారు బిడ్డలారా, నీ దేవాలయంలో ఏం జరగాలని ఆశపడుతున్నా? ఈ దేవాలయంలో నీవు ఏమని కోరుకుంటున్నావు? ఈ ప్రతిష్ఠ దినాన సో ఈ దేవాలయం మీద, యెరూషలేము దేవాలయం మీద సాతాను కనుదృష్టి దుర్మార్గుల దేవాలయం మీద నీ కనుదృష్టి ఉండాలి దేవా అని అడిగినట్లు, దేవా ఈ అన్నారం గుడి మీద నీ కనుదృష్టి ఉండాలి దేవా, నీ కనుదృష్టి కావాలి.
పొంతి పిలాతు కాలమందు బాధపడి సిలువ వేయబడి చనిపోయి పాతి పెట్టబడి అదృశ్యలోకం దిగెను. మూడవ దినమున చనిపోయిన వాళ్ళ నుండి తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడు. సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు అక్కడి నుండి ఆయన వచ్చును. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ సార్వత్రిక సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ ప్రతిష్ఠిత ఈ ఆలయ ప్రతిష్ఠిత ఆరాధనలో ఈ నూతన మందిరాన్ని దేవుని మహిమార్థము, సంఘం యొక్క క్షేమం కొరకు, ప్రజల సాక్ష్యం ని- నిమిత్తమై ప్రతిష్ఠిత చేసిన ఈ దినమున మనందరినీ ప్రేమించి దేవుని వాక్యముతో ప్రోత్సాహపరిచి ఆశీర్వదించిన మన ప్రియతమ తండ్రి గారికి గట్టిగా చప్పట్లు కొడుతూ మనము కృతజ్ఞతలు తెలియజేయడము. Thank you తండ్రి గారు. ఈ సమయంలో మరి ఆ, నేను ఒక మాట తండ్రి గారికి, తండ్రి గారు దేవుడు నాకు ఇచ్చిన గారు, ఇది పైన సోలార్ ప్యానెల్ ఉంది కదా, ఎస్, మల్లేష్ వాళ్ళ ఫ్యామిలీ సూర్యాపేట్ వారు దాన్ని అదే అన్న అన్నారం అతను సూర్యాపేట అన్నారం వాస్తవ్యులు మహేష్ కనబడుతుంది. సోలార్ పవర్ సిస్టమ్ కూడా దీనికి ఉంది తండ్రి గారు. ఆ బెంచెస్ కూడా ఉన్నాయి, స్థలం లేదని మనము ప్రస్తుతం బయట పెట్టడం జరిగింది. బెంచెస్ జోసెఫ్ సార్ వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు డొనేట్ చేశారు. సంఘము వారిలో వారు త్రిమూర్తులు, వారిలో ఒకరు ప్రస్తుతం ప్రభు దగ్గర ఉన్నారు, జాన్ కుమార్ సార్. కొని ఆ కుటుంబాలకు దేవుడు ఆదరించాలని మేడం వచ్చినట్టున్నారు. ఎస్ అమ్మ, రైట్. జాన్ కుమార్ సార్ వాళ్ళ జోసెఫ్ సార్ కూడా వచ్చారు. వారిని కూడా ఈ సమయంలో గుర్తిస్తున్నాం. దేవుడు మీ ప్రయాసను వారు ఆ చూస్తున్నారని ఆన పరలోకంలో నుండి వారు చూస్తున్నారని నమ్ముతూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఆల్చర్ అంతా Vadlakonda Prasad sir family and Joseph sir వాళ్ళ ఫ్యామిలీ చేయడం జరిగింది. వారికి సమయంలో వందనాలు చెల్లిస్తూ ఇవన్నీ కూడా లిస్ట్ తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పెద్దలు, లోకల్ అయ్యగారు చైర్మన్ వాళ్ళ కన్సర్న్ తో అవి తర్వాత అది మీకు అందరికీ డిస్ప్లే చేయడం జరుగుతుంది. దయచేసి అన్యదా భావించకుండా మనం
నావన్నీ అంగీకరించు దేవా, నన్నెప్పుడు నీవు నావన్నీ కృపచేత నీ వలన నొందిన నావన్నీ.
కరుణించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. నావన్నీ కృపచేత నీ వలన నొందిన నావన్నీ అంగీకరించు దేవా, నన్నే తెలుపుము. నావన్నీ అంగీకరించు దేవా, నన్నెప్పుడు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది కూడలనా, వేలాది కోటేలనా, ఏడాది కూడలనా, వేలాది కోటేలనా, వేలాది నదులంత తైలము నీకే నష్టాలు నా
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. గర్భఫలము మరణించితివి సిలువలో, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. ఏడాది దూడలనా, ఏడాది పొట్టేలనా, ఏడాది దూడలనా, ఏడాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది.
నేను నా ఇంటి వారు దినంబును ప్రభుని దలచు అలయకను ప్రార్థింతుము. అనవరతమా ప్రభుని చిత్తము అనుకరింతుము పనులలో. అనవరతమా ప్రభుని చిత్తము అనుకరింతుము పనులలో. నేను నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. వేదవాక్యమందు గుణ దైవ చిత్తము అనుసరించుచు నడుతుము. ఆధరంబున దైవ చిత్తము అనుసరించుచు నడుతుము. నేను నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. ఆశ తోడను ప్రభుని దినమును ఆచరింతుము మరువక. ఆశ తోడను ప్రభుని దినము ఆచరింతుము మరువక. విసుగు చెందక ఆలయమునకు భిన్న పేతల తెత్తుము. విసుగు చెందక ఆలయమునకు భిన్న పేతల తెత్తుము. నేను నా ఇంటి వారు కొలుతుము.
కములనియు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించెద పాసురముగనే అనుదినము. నాశనకరమగు గోటల నుండి మోసకరమగు యోబి నుండి దేవపు మార్గము ప్రచురింప. యేసుని కొరకై ఇలా జీవించెద పాసురముగా.
ప్రభువా, మన అర్పించిన
ఇగో మూడో ఇగో మా చెల్లె బిడ్డ, ఇగో
దయచేసి ప్రభు బల్ల ఆరాధన ముగించడానికి సిద్ధంగా ఉన్నది. ఇంకా ఎవరైనా ప్రభు బల్లలో పాల్గొని వారు ఉన్నట్లయితే దయచేసి ముందుకు చెప్పాలి. ముగింపుకొచ్చాము. దయచేసి.
సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం మీకు తోడైంది.
రొ- రెండు కాళ్ళు జరుపు,
దేవుని వచ్చినట్టు ఆయన కుమారుని మన ప్రభు యేసు క్రీస్తుని వచ్చినట్టు తెలివి అందును, ప్రేమ మీ ప్రజలను మనుషులను కాపాడును గాక.
లేపు.
ఆ చేయి జరుపు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ శక్తి గల దీవెనలు మన ప్రియ ఎల్లప్పుడూ తోడైయుండును గాక.
ఆగు, నాకు ఆగువయ్యా. చెయ్యి లేపు, పైకి లేపు. ఆ చెయ్యి కొద్దిగా లేపు చూద్దాం.
ఆమేన్.
అసలు లేవదా?
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిషా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారముగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో. ముక్కు మూసుకోయా, ఇట్లా పట్టుకో. ఇట్లా ఇట్లా ఇట్లే ఉండు, ఇట్లే ఉండు. అబ్రహాం, నేను నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను.
ఆమేన్.
ఓకే, నిలవండి, నిలవండి. ఓకే. స్తోత్రం, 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 స్తోత్రం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారముగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో. ముక్కు మూసుకో, ఈ చెయ్యి ఇట్లే ఉండు. షారా, నేను నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నా.
ఆమేన్.
చీకటి
చీకటి నుండి వెలుగు.